ప్లాస్టిక్ వాడద్దు, ప్లాస్టిక్ నిషేధించాలే అనే నినాదాలిచ్చి మందికి సుద్దులు చెప్తుంటారు చాలా మంది. కానీ అట్లా చెప్పినోళ్ళే ఇంటికాడ శుభ్రంగా ప్లాస్టిక్ వస్తువులే వాడుతుంటారు. ప్లాస్టిక్ కవర్లలోనే కూరగాయలు సామాన్లు తెస్తుంటారు. అంటే చెప్పేది ఒకటి చేసేది ఇంకోటి అన్నట్టు. అయితే అందరు అట్లుండరు వల్ల ఒట్టిగా మాటలు ఎప్పుడు కాదు, చేతలల్లో వేసి చూపెట్టిండు ఈ కొత్త పెళ్లి కొడుకు. కావాలంటే అరుచుకొని వద్దాం పార్రి. అరిటాకు భోజనాలు, మట్టి పాత్రలల్ల నీళ్లు, వచ్చిన చుట్టాలు గెస్టులు కూసునేతందుకు ప్లాస్టిక్ కుర్చీలు కూడా వాడలే, మొత్తం స్టీల్ కుర్చీలే. ఇస్తరాకులతోటి చేసిన కటోరలల్లా మిఠాయిలు వడ్డిచ్చిర్రు. ఇక డెకరేషన్లకు వాడిన అన్ని ఒరిజినల్ పూలేనట. అంతెందుకు, బయట పెట్టిన పెళ్లి బ్యానర్ కూడా బట్టతోటి చేపించిందే. ఇంతకీ పెళ్లి కొడుకు ఎవలు, ఈ ప్లాస్టిక్ లేకుండా పెళ్లి కాన్సెప్ట్ ఎందుకు పెట్టుకున్నాడు అనంటే మైబాద్ జిల్లా డోర్నకల్ మండలం వెన్నారం గ్రామ పంచాయతీ సెక్రటరీ అట ఈ అన్న. పేరు సంపతట. అన్న ప్రకృతి ప్రేమికుడట. ప్లాస్టిక్ మీద చేస్తున్న పోరాటాన్ని గుర్తుపట్టి నేషనల్ స్టేట్ లెవెల్ అవార్డులు కూడా వచ్చినాయట. ఇక మరి ఆ లెవెల్ అవార్డులు సాధించినోడు తన సొంత పెళ్లిలో ప్లాస్టిక్ను వాడతాడా? గందుకే ప్లాస్టిక్ అనే వస్తువే వచ్చినోళ్ళ కంటికి అవుపడకుండా అరేంజ్మెంట్ చేసిండట.
ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్ను నిషేధించాలి. దీనివల్ల ఏంటంటే భవిష్యత్తు తరాలు కూడా నాశనం అయ్యేటట్టున్నాయి. ప్రతి ఒక్కరు కూడా బాగుందని అన్నారు. మేము కూడా పాటిస్తాం, నెక్స్ట్ మ్యారేజ్ కూడా పాటిస్తామని అందరూ కూడా అభినందించారు.
ఇక ఈ నో ప్లాస్టిక్ కాన్సెప్ట్ చూసి పెళ్లికొచ్చినోళ్ళకైతే మస్తు నచ్చి అన్నను మెచ్చుకొని పోయిండ్రు గిట్లా.
పెళ్లి కార్యక్రమంలో ఏమాత్రం కూడా ప్లాస్టిక్ని వినియోగించకుండా మొత్తం ప్లాస్టిక్ రహిత విందును ఏర్పాటు చేసి అందరికీ మార్గదర్శకంగా నిలవటం అనేది శుభ పరిణామము.
మొన్నగా సిద్దిపేట జిల్లా దుబ్బాకల కూడా సేమ్ గిట్నే ప్లాస్టిక్ లేని పెళ్లి చేసుకున్నాడు ఓ డాక్టర్ చదివిన పిల్లగాడు. ఇక ఇప్పుడు ఈ అన్న అంటే రాను రాను ప్లాస్టిక్ మీద పోరాటం పెరుగుతున్నట్టే అయితే.